ముందుగా మీ అందరికీ నమస్కారం అండి. అసలు సిఆర్డిఏ పరిధి దాని చట్టం గురించి మీకు అందరికీ తెలిసిందని అనుకుంటున్నాను. ఇది క్యాపిటల్ రీజనల్ డెవలప్మెంట్ అథారిటీ అండి. అంటే ఇది క్యాపిటల్ 9 సిటీస్ డెవలప్ చేయడానికి మేము స్వచ్ఛందంగా రైతులు 29,000 మంది రైతులు 33,000 ఎకరాలు ఇచ్చామండి. ఇంకా ప్రభుత్వానికి 24,000 ఎకరాలు ఉంది. సో మీరు ఇదంతా డెవలప్ చేసిన తర్వాత మీకు ఒక 10,000 ఏకర్స్ గవర్నమెంట్కి మిగులుతుంది. దాన్ని మీరు ఇన్వెస్ట్మెంట్ కోసం యూజ్ చేయొచ్చు. ఇది సంపద సృష్టి అండి, సంపద సృష్టించే కేంద్రం. దీన్ని పక్కన పెట్టి మీరు రైతులకి రైతు కూలీలకి గొడవలు పెడదాము, ఈ ప్రదేశాన్ని నాశనం చేద్దాము అని అనుకొని వస్తున్నారు. ఎక్కడో నివసించే వాళ్ళకి ఇక్కడికి తీసుకొచ్చి ఒక సెంటు భూమి ఇస్తే వాళ్ళు ఏం చేసుకుంటారండి? ఇల్లు కట్టుకునే స్తోమత లేని వాళ్ళకి మీరు భూమి ఇస్తున్నారు. భూమి ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చేసుకుంటారు? ఇక్కడ ఏదైనా వాళ్ళకి ఆదాయ వనరులు ఉన్నాయా అండి? వనరులు ఉన్నప్పుడు వాళ్ళు ఇక్కడికి వచ్చి కూర్చొని వాళ్ళు సంపాదించుకొని కట్టుకునే స్తోమత వాళ్ళకి వస్తుంది. ఏమీ లేకుండా మీరు ఒక సెంట్ ఇస్తున్నారంటే ఏంటండి? గొడవలు పెట్టడానికి కాకపోతే గొడవలు పెడదాం అనుకుంటున్నారు, ఏం చేస్తారు? ఇక్కడ రైతులు రైతు కూలీలు అందరూ సోదరులుగానే బతుకుతున్నామండి. మేము ఎప్పటి నుంచో ఉంటున్నాం ఇక్కడే. ఇక్కడున్న వాళ్ళకి ఇవ్వండి, మీరు ప్రయత్నం చేయండి. ఇక్కడ ఆల్రెడీ కట్టిన ఇళ్ళు ఉన్నాయి, 1,00,000 ఇళ్ళు ఉన్నాయండి. ఇక్కడ 1,00,000 ఇళ్ళు కట్టడానికి ప్లాన్ చేసింది గవర్నమెంట్. ఆ సిఆర్డిఏ ప్లాన్లో కూడా చాలా క్లియర్గా ఉంది. మీరు దాన్ని యూటిలైజ్ చేయండి, డెవలప్ చేయండి. అంతేకాని మీరు ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఒక సెంటు భూమి ఇస్తే వాళ్ళు ఏం చేసుకుంటారు? తర్వాత మీ ప్లాన్స్ ఏంటండి? సెంటు భూమి ఇస్తే వాళ్ళు ఎలాగో ఏమీ చేసుకోలేరు. అంటే మీరు గుడిసేసుకుని ఇక్కడ బతికి మళ్ళీ 20 కిలోమీటర్లు ప్రయాణం చేసి వెళ్ళి మీరు అక్కడికి వెళ్ళి రైతు కూలీలుగా బతకండి అని చెప్తున్నారా? ఇక్కడ వ్యవసాయం లేకుండా చేశారు, ఇంకెలా బతుకుతారు? వాళ్ళకి ఆదాయ వనరు ఎక్కడి నుంచి వస్తుంది? ఎలా వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు మీరు ఇచ్చిన స్థలంలో? అంటే దాన్ని మళ్ళీ బీడు భూములుగానే ఉంచుతున్నారు. మీరు ముంపు ప్రాంతం ముంపు ప్రాంతం అని అనే ప్లేస్లో మీరు వాళ్ళకి ప్లేస్ ఇచ్చి ఏం చేస్తారండి? ముందు మీరు డెవలప్ చేయండి. డెవలప్ చేసిన తర్వాత ప్లాన్ ప్రకారం మీరు సిటీ కట్టిన తర్వాత బ్యాలెన్స్ ఉన్న వాటిలో మీరు దాని ఆదాయాన్ని సృష్టించుకొని మీరు వాళ్ళ అభివృద్ధికి పాటుపడండి. ఎవ్వరూ వద్దనట్లేదు. ఇక్కడ అందరూ అభివృద్ధి కోసమే మేము ప్రయత్నిస్తున్నామండి. ఇక్కడ ఆల్రెడీ కట్టిన ఇల్లు ఉన్నాయండి. పేదలు అవన్నీ చూసుకొని వచ్చారు. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా సాటిస్ఫై అయ్యారు. సో మీరు ఫస్ట్ మీరు ఏదైనా వాళ్ళకి చేయాలి అనుకుంటే, మంచి చేసే ఉద్దేశం మీకు ఉంటే, ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో కట్టిన ఇళ్ళు ఉన్నాయి, ముందు వాటిని పట్టాదారులకు ఇవ్వండి, వాళ్ళకి రైతు కూలీలకు ఇవ్వండి. ఆ తర్వాత మీరు మాట్లాడండి. అవి కట్టకుండా వాటిని అలా మిడిల్లో 90% అయిపోయిన వాటిని మీరు అలా వదిలేసేసి, గాలికి వదిలేసి మళ్ళీ మీరు వేరే స్థలం ఇస్తే వాళ్ళు ఏం చేసుకుంటారండి? ముందు వాటిని ప్రజలకి ప్రజా ఉపయోగాలకి వాటిని ఉపయోగించండి ఫస్ట్, ఆ తర్వాత మీరు మాట్లాడండి. ఈ స్థలాల గురించి మీకు మాట్లాడే హక్కు మీకు లేదండి. ఎందుకంటే మేము ఈ రాజధానికి మేమందరం కూడా భూమి ఇచ్చి భాగస్వాములు అయ్యాం. ఈ రాజధాని డెవలప్మెంట్కి మేము భాగస్వాములు అయ్యాం. మా అనుమతి లేకుండా మీరు ఎలా తీసుకొస్తారండి? అసలు సిఆర్డిఏ చట్టానికి ఎవరున్నారు? మీరు ఐఏఎస్ అధికారిని నియమించారు. అలాంటిది అంత పై స్థాయి అధికారి మీద ఎంఆర్ఓ అతని పర్మిషన్ లేకుండా ఎలా ఇంటర్వ్యూ అవుతారండి? మీరు చదువుకున్న వాళ్ళే కదా, ఏం చేస్తే అది చెల్లుద్ది అనుకుంటున్నారా మీరు? న్యాయపరంగా ఏది చేయరా? మీకు చట్టం న్యాయం అనేవి మీకు వర్తించవా? వైసీపీకి అసలు వర్తించదా ఇలాంటిది? ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు?